రియా పొద్దునే గిఫ్ట్స్ అన్ని చూసి సంతోషంతో పిచ్చెక్కిపోతుంది.
సరే అయితే లైట్స్ ఆఫ్ చేసేద్దాం.
వావ్, ఇంకొక గిఫ్ట్. ఈరోజు రియా చాలా సంతోషిస్తుంది.
మమ్మీ, డాడీ, ఇదేమైంది నా గిఫ్ట్స్కి?
చిరిగిపోయాయి, కానీ ఎలా?
నా గిఫ్ట్స్ <laughs> అన్నీ ఖాళీగా ఉన్నాయి.
శాంటా గిఫ్ట్స్ వెనక్కి తీసుకున్నాడా? సిటీలో ప్రతి కోణం నుంచి ఒక్కటే గొంతు వినిపిస్తోంది, మా గిఫ్ట్స్ అన్నీ ఏమయ్యాయి? ప్రతి అనుమానం వెనుక ఒక కీ పాయింట్ ఉంటుంది. ఒకవేళ ఫోర్స్తో తెరుచుకోకుంటే లాజిక్తో తెరుచుకుంటుంది.
హా హా హా, మెర్రీ క్రిస్మస్ సార్.
ఆలియా, ఈరోజు డిటెక్టివ్ సొసైటీ ఐక్యూని గిఫ్ట్ షాప్ చేసావు.
సార్, నేను శాంటా ఆలియా. ఇక్కడున్న స్లమ్ పిల్లల కోసం నేనేం తీసుకొచ్చానో చూడండి. వార్మ్ బ్లాంకెట్స్, టాయ్స్, ఇంకా నా special double samosa gifts. Logic తోటి బ్రెయిన్ ఓపెన్ అవుతుంది, కానీ సమోసా తోటి మనసు సంతోషంగా ఉంటుంది. ట్రై చేస్తారా?
మంచిది ఆలియా, సంతోషంలోనే పెరుగుతుంది.
సొసైటీ నుండి లెటరా? సార్, తొందరగా ఓపెన్ చేయండి. ఇది ఆ శాంటా థీఫ్ గురించి అయ్యుంటుంది, ఎవరైతే దొంగతనాలు చేస్తున్నాడో.
డియర్ డిటెక్టివ్ మెహుల్, సిటీలో శాంటా థీఫ్ ప్రమాదం నడుస్తోంది. ప్యాటర్న్ సింపులే. రాత్రి గేట్ దగ్గర ఒక పెద్ద గిఫ్ట్ డెలివరీ అవుతుంది. ఇక తెల్లవారేసరికి ఇల్లు ఇంకా బీరువాలు రెండూ ఖాళీ. ఈ ట్రోజన్ గిఫ్ట్ యొక్క మిస్టరీని కనుక్కో, ఇంకా పిల్లల సంతోషాన్ని వెనక్కితే.
రే, వింటర్ డిటెక్టివ్ కేస్ ఇంకా కేవలం 50 detective points.
Alia, case is more important. Logical army case number 8, the Santa thief. మా టీం రెడీగా ఉంది, లాజిక్, యాక్షన్ ఇంకా టెక్. కానీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టడానికి ముందు మీరు రెడీ అయినా? త్వరగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కన్ఫర్మ్ చేయండి.
మీకు ఒకవేళ గిఫ్ట్స్ ఇష్టమైతే లైక్ బటన్ని తప్పకుండా నొక్కండి.
డిటెక్టివ్ మెహుల్, మేం చాలా దెబ్బతిన్నాం. బీరువాలో ఉన్న మొత్తం డబ్బులు, నగలు అన్నీ మాయం. అన్నింటికంటే భయంకరమైన విషయం ఏంటంటే అలారం మోగనే లేదు.
సార్, నేను ఇల్లంతా వెతికేశాను. ఏ డోరు విరిగిపోయలేదు, ఏ విండో కూడా బ్రోకెన్ గా కనిపించలేదు. నేను అనుకుంటా థీఫ్ మిస్టర్ ఇండియా అయి ఉంటాడు. మాయమైపోయి వచ్చి వెళ్ళిపోయాడు.
దొంగ మాయమవ్వచ్చు ఆలియా, కానీ గ్రావిటీ నుంచి తప్పించుకోలేడు. అతని గుర్తు ఖచ్చితంగా ఉంటుంది. Interesting. Logical army puzzle time. దొంగ ఎలా పారిపోయాడో నాకు అర్థమైంది, మరి మీకు అర్థమైందా?
ఇక్కడ చూడండి, ఫుట్ ప్రింట్స్. కిటికీ వైపు నుంచి వెళ్ళిపోయాడు. దొంగ ఇటు నుంచి వెళ్ళాడు. కానీ ప్రశ్న ఇదే, దొంగ అసలు లోపలికెలా వచ్చాడు? ఇల్లంతా సెక్యూర్డ్ కదా.
అంటే దాని అర్థం దొంగ కిటికీ నుండి బయటికి వెళ్ళాడు, కానీ బయట నుండి లోపలికి రాలేదు. అంటే లోపలికి ఎలా వచ్చుంటాడు?
ఇదైతే లాజిక్కే. ఒకవేళ అతను బయట నుంచి లోపలికి రాకుంటే దాని అర్థం అతను ముందు నుంచే ఇంట్లోనే ఉన్నాడు. లోపల ఉన్నాడా? ఇంపాసిబుల్. మా మొత్తం సర్వెంట్స్ ఇంకా మేడ్స్ అందరూ క్రిస్మస్ సెలవులో ఉన్నారు. ఇంట్లో కేవలం మేమే ఉన్నాం. ఒకవేళ సర్వెంట్స్ లేకుంటే ఇంకెవరో అవ్వచ్చు, ఇక్కడే దాక్కునున్నారు. మిస్టర్ శర్మ, ఈ పెద్ద గిఫ్ట్ బాక్స్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అదే, అది గేట్ దగ్గర ఉంది. నిన్న రాత్రి మేము అనుకున్నాం శాంటా పంపించాడని, లేదా ఎవరైనా రిలేటివ్ సర్ప్రైజ్ చేశారని, అందుకే దాన్ని లోపల తెచ్చాము. Interesting, very very interesting. Alia, రెండో విక్టిమ్స్ ఇంటికి వెళదాం.
డిటెక్టివ్, నా డైమండ్ నెక్లెస్, క్యాష్ అన్నీ పోయాయి. సెక్యూరిటీ గార్డ్ అంటున్నాడు ఎవరూ లోపలికి రాలేదని.
మిసెస్ వర్మ, ఈ బాక్స్ గేటు దగ్గర దొరికిందా?
నిన్న రాత్రి మేమనుకున్నాం శాంటా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాడని.
Interesting, very very interesting. Logical army, ఈ రెండు సీన్స్ దొంగతనానికి ముందు మరియు తర్వాతవి. మీరు చూసి నాకు చెప్పండి, ఇంట్లో నుంచి ఎన్ని వస్తువులు దొంగిలించబడ్డాయి? ఈ మూడు వస్తువులు ఇక్కడ ఉన్నాయి, కానీ దొంగతనం తర్వాత లేవు. ఇవి దొంగిలించబడ్డాయి. లాజికల్ ఆర్మీ, ఈ ఫుట్ స్టెప్స్ చూడండి. దీంతో మీకు ఏం అర్థమవుతోంది? ఈ ఫుట్ స్టెప్స్ ఎగ్జాక్ట్లీ అలాగే ఉన్నాయి, ఇంతకుముందు ఇంట్లో లాగానే. కానీ ఇవి ఇంత చిన్నగా ఎందుకున్నాయి? పైగా ఇవి కేవలం ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికే ఉన్నాయి. ఇంకా రెండు ఇళ్లలో కూడా సేమ్ గిఫ్ట్ బాక్స్. అప్పుడే మేహుల్కి దొంగతనం జరిగిన మిగతా మూడు ఇళ్ల నుండి కూడా పిక్చర్స్ వస్తాయి. ఆలియా, ఇది చూడు, దొంగతనం జరిగిన ప్రతి సీన్లో అవే ఫుట్ స్టెప్స్, ఇంకా ప్రతి ఇంట్లో కూడా అవే గుర్తులు. ఏమర్థమైంది ఆలియా?
లాజికల్ ఆర్మీ, నాకైతే అర్థమైంది. మీకు అర్థమైందా ఇది?
ఎవరో చిన్న దొంగ, తక్కువ ఎత్తు లేదా చిన్నపిల్లాడు గిఫ్ట్ బాక్స్లో బంధించబడొస్తాడు. ఇంకా రాత్రివేళ దీంట్లోంచి బయటకు వచ్చి దొంగతనం చేసి పారిపోతాడు.
స్మార్ట్ దొంగ వీడు.
Sonia, the secret information agent, తను మనకు చెప్పింది ఈ కస్టమ్స్ బాక్సెస్ ఎక్కడ తయారు చేశారని.
డిటెక్టివ్ మెహుల్, మీరు కాల్ చేస్తారని నాకు ఆల్రెడీ తెలుసు.
సోనియా, మాకు ఆ వ్రాపింగ్ పేపర్, ఆ బాక్స్ యొక్క సోర్స్ కావాలి. ఇది నార్మల్ మార్కెట్ సరుకులా అనిపించట్లేదు.
సరిగ్గా అర్థమైంది మీకు. ఈ ర్యాపింగ్ పేపర్ నార్త్ మిల్ స్టార్ది. లాస్ట్ ఇయర్ అది మూసేశారు. కానీ నా నెట్వర్క్ ప్రకారం లాస్ట్ మంత్ అక్కడ ఒక సస్పిషియస్ యాక్టివిటీ జరిగింది. అక్కడ చోటు నట్వర్లాల్ అనేవాడు కనిపించాడు.
వాడు ఒక సర్కస్ ఆర్టిస్ట్, చిన్న ప్లేసెస్లో ఫిట్ అవుతాడు అతడు. సర్కస్ ఆర్టిస్ట్, అందుకే వాడు ఇంత ఫ్లెక్సిబుల్, ఇంకా ఇక్కడ ఫిట్ అయ్యాడనమాట.
Thanks Sonia.
ఇంకో మాట డిటెక్టివ్, ఈ రోజు రాత్రి వాళ్ళు చాలా పెద్ద డెలివరీ చేస్తున్నారు. నేను మీకు లొకేషన్ కోడ్ పంపించా. Good luck. Location code.
Logical army Sonia లొకేషన్ని ఒక రిడిల్లో దాచింది. శ్రద్ధగా వినండి, ఇంకా ఆలోచించండి. నేను ఎక్కడుంటానంటే సింహం ఉండే చోట, కానీ పరిగెత్తను. బండి ఉంది కానీ నడవదు. సిపాయి కూడా కానీ పోరాడను. చెప్పండి నేను ఎవరు? సింహం, వాహనం, సిపాయి, కానీ నిజం కావా? ఇవన్నీ నకిలీ ఎక్కడుంటాయి? టాయ్స్, ఆడుకునేవి. అంటే అతని హైడౌట్ ఏదైనా ఒక టాయ్ ఫ్యాక్టరీ.
టాయ్ ఫ్యాక్టరీకి వెళ్దాం సార్. నాగ్పూర్లో పెద్ద 5 టాయ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చెక్ చేద్దాము.
ఇక్కడ 6 నెలల నుంచి ఎవరు రాలేదు.
సార్, మనం 5 ఫ్యాక్టరీస్ చెక్ చేసాం, ఎక్కడా ఏ యాక్టివిటీ లేదు. సోనియాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పంటారా?
సోనియా ఇన్ఫర్మేషన్ తప్పు అయి ఉండదు. మనం రిడల్ సరిగ్గా సాల్వ్ చేసాం, టాయ్ ఫ్యాక్టరీ. కానీ బహుశా అది ఏ ఫ్యాక్టరీ అని ఇది మనం కనుక్కోవడంలో తప్పు చేశాం.
కానీ సార్, లిస్ట్లో ఈ 5 ఫ్యాక్టరీసే ఉన్నాయి, ఇంకా లిస్ట్లో ఇంకేమీ మిగల్లేదే. Hi Zoya, merry Christmas. నీ స్పెషల్ వర్క్ ఎలా నడుస్తోంది జోయా? చాలా బాగా జరుగుతోంది అలీ అక్క. వీళ్ళ సంతోషమైన మొహాలు చూస్తే నిజమైన క్రిస్మస్ ఇదే. కానీ మీరు చాలా వర్రీడ్గా కనిపిస్తున్నారు, కేసు సాల్వ్ కాలేదా? అరే ఏం అడుగుతావు, సిటీలో ఉన్న 5 ఫ్యాక్టరీస్ అన్నీ చెక్ చేయడం అయిపోయింది.
ప్రాబ్లం లొకేషన్ది జోయా. అంతా సరిగ్గానే ఉంది. Material North Star paper mill నుంచి వస్తోంది. ఇంకా పజల్ యొక్క ఆన్సర్ టాయ్ ఫ్యాక్టరీ. కానీ యాక్టివ్ ఫ్యాక్టరీస్లో ఎటువంటి దొంగ లేడు.
సార్, దొంగ క్లోజ్డ్ ఫ్యాక్టరీలో ఉన్నాడేమో.
Closed factory? Of course. Alia, గుర్తుపెట్టుకో సోనియా ఏం చెప్పింది అని. Wrapping paper North Star paper mill నుంచి వస్తోంది.
ఇంకా?
ఒకవేళ నేను మ్యాప్లో చూస్తే నార్త్ స్టార్ మిల్ యొక్క వెనక గేట్ దగ్గర ఒక పాత బిల్డింగ్ ఉంది. అది జాలీవుడ్ అండ్ టాయ్స్గా ఉండేది. ఇది 5 ఏళ్ల ముందు మూసివేయబడింది. అందువల్ల ఇది మన యాక్టివ్ మిల్ లిస్ట్లో లేదు.
ఓ, బ్యాడ్ ఫ్యాక్టరీ అంటే వర్కర్స్ ఉండరు, సెక్యూరిటీ ఉండదు, పర్ఫెక్ట్ హైడౌట్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. పేపర్ మిల్ పక్కనే ఉంది. పేపర్ తీసుకురావడం సులభం. ఇంకా మూసివేసిన ఫ్యాక్టరీలో దొంగ దాగున్నా ఎవరికి అనుమానం కూడా రాదు.
పాత విషయాల్ని మనం పట్టించుకోం సార్, కానీ సీక్రెట్స్ అన్నీ అక్కడే దాగి ఉంటాయి.
Brilliant logic Zoya. నీ పాత ఫ్యాక్టరీ థియరీ మమ్మల్ని సరైన దారికి నడిపించింది.
టైం జోయా, నువ్వు చిన్న డిటెక్టివ్వి, నువ్వు పిల్లలందరికీ గిఫ్ట్స్ పంచుతూ ఉండు, మేము వెళ్ళి దొంగని పట్టుకుని తీసుకొస్తాం.
బపన్, ఈ రోజు రాత్రి చేసే దొంగతనం మాస్టర్ పీస్ అవ్వాలి.
బాస్, నాకు ఇప్పుడు కూడా భయం వేస్తానే ఉంది. మీరు ఆ డబ్బాలో ఇరుక్కుని చచ్చిపోతే.
నేను పోలీసులకి ఏం చెప్పాలి? మా బాస్ గిఫ్ట్లో ఎక్స్పైర్ అయిపోయారనే. అరే డక్కన్, ఇది ట్రోజన్ హాట్ టెక్నిక్. ఇది గ్రీక్స్ దీన్ని 1000 సంవత్సరాల క్రితం ఉపయోగించారు. ఇంకా నేను ఇప్పుడు ఉపయోగిస్తున్నాను. చూడు నా ప్రాసెస్.
ఓ వావ్, ఇంత పెద్ద గిఫ్టా?
ప్రపంచంలోనే అత్యంత కష్టమైన సెక్యూరిటీ సిస్టమ్. అత్యాశ, గ్రీడ్. గిఫ్ట్ని చూడగానే ప్రజలు వాళ్ళంతటి వాళ్ళే తలుపు తెరుస్తారు. No lock picking needed. కేవలం అందరూ నిద్రపోయే వరకు ఎదురు చూడాలి అంతే. అప్పుడప్పుడు పాదాలు చప్పుడు విని మూగవాణ్ణి అయిపోతాను యార్. సామాన్ లోపల, శాంటా బయట, కిటికీ నుంచి జంప్, ఇంకా మిషన్ కంప్లీట్.
వావ్ బాస్, మీరు సైంటిస్ట్లా ఉన్నారు.
సైంటిస్ట్ కాదు, ఆర్టిస్ట్ని నేను. పద, ఇప్పుడు టైం అయిపోయింది. బబ్బన్, ఈ బాక్స్ని సరిగ్గా సీల్ చెయ్యి. గాలి రావాలి మరి, కానీ లైట్ కాదు. కానీ గుర్తుపెట్టుకో, సరిగ్గా 3 గంటలకి మేయర్ ఇంటి బయట కనపడు. డన్ బాస్, మీరు లోపలికి వెళ్ళండి, నేను ర్యాప్ చేసేస్తాను. Happy journey to me. Good night boss, పొద్దున్నే కలుద్దాం ధనవంతులుగా.
మమ్మీ,
ఫోకస్. ఇక్కడ చూడు, లోపల బెల్ట్ ఇప్పటికి కూడా వేడిగా ఉంది. అంటే కొద్దిసేపటి క్రితం ఇక్కడ పని జరిగింది. వాళ్ళు ప్యాకింగ్ ఇక్కడే చేశారు. ఇంకా చూడు, ఒక పెద్ద బాక్స్ ఇక్కడ మిస్సింగ్. అంటే డెలివరీ అయిపోయింది. దొంగ చాలా తెలివైనవాడు. అతను తన టార్గెట్ పేరు నేరుగా రాయలేదు. ఫ్యాక్టరీ యొక్క వేస్ట్ మెటీరియల్తో ఒక పజిల్ తయారు చేశాడు. దాంతో ఎవరైనా చూసినా కూడా అర్థం కాకుండా.
పజిల్? ఇప్పుడు దొంగతోటి మనం గేమ్ ప్లే చేస్తామా?
మనం ఆడాల్సిందే ఆలియా, ఎందుకంటే ఇందులోనే తర్వాతి టార్గెట్ యొక్క అడ్రస్ ఉంది. లాజికల్ ఆర్మీ, ఈ పజిల్ యొక్క సెంటర్ పీస్ మిస్సింగ్ అయింది. 4 ఆప్షన్స్ ఉన్నాయి, ABCD. బాగా ఆలోచించి నాకు చెప్పండి, ఏ పీస్ ఎదురుగా ఉన్న పిక్స్ లో సెట్ అవుతుంది?
సార్, నాకేమో BC అనిపిస్తోంది.
ఓ నో, ఇది మేయర్ హౌస్. అంటే దొంగ ఈరోజు చాలా పెద్దగా గురిపెట్టాడు.
సార్, అక్కడ దొంగతనం జరిగితే నా పూర్తి IQ detective points పోతాయి. తొందరగా వెళ్దాం పదండి.
ఆలియా, don't worry, ఈసారి దొంగ తప్పించుకోలేడు.
Merry Christmas. Mayor గారికి సేక్రెడ్ శాంటా తరపున ఒక మంచి గిఫ్ట్.
ఇంత రాత్రి వేళ?
అయ్యో సార్, శాంటా ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడు. సంతకం ఎక్కడ పెట్టండి.
ఓ, ఇంత బరువు ఉందేంటి?
అదే కదా, లోపల ఫ్రేగాయిల్ జీనియస్ కూర్చున్నాడు కదా. ఓ నా ముక్కు, మేయర్ ఇల్లు చేరుకున్నాక వీడి జీతంలో కట్ చేయించేస్తా.
పద, ఇక్కడ పెడదాం. పొద్దున్నే మేయర్ గారు స్వయంగా తెరుస్తారు.
Mission mayor successful. నేను విన్నాను మేయర్ దగ్గర గోల్డ్ స్పూన్లు ఉన్నాయని. ఈ రాత్రికి కేక్ని గోల్డ్ స్పూన్తోనే తింటాను. కేవలం ఒక 30 minutes తర్వాత జాక్పాట్ టైం.
అగు, ఎవరు మీరు? డిటెక్టివ్ మెహుల్. శబ్దం చేయకండి.
ఈ మేయర్ గారి ఇంట్లోకి ఒక శాంటా పారిపోయాడు. అతన్ని చిమినీతో కాదు, ద్వారం గుండా పట్టుకుంటాం మేము.
కానీ ఎవరూ లోపలికి వెళ్ళలేదే. మీరు లోపల పెట్టిన బాక్స్ రహస్యం అందులోనే ఉంది. గేట్ మూసి ఉంచండి, ఎవరు బయటికి వెళ్ళకూడదు.
సార్, వెయిట్ చేసి చేసి కాళ్ళు తిమ్మిర్లెక్కాయి. లోపల పడుకున్నాడా ఏంటి?
జాగ్రత్త ఆలియా, దొంగ లేచే సమయమైంది.
ఓ, సంపద యొక్క సువాసన. మేయర్ గారు నిద్రపోతున్నారు. అయితే వారి బంగారం నిద్రలేస్తుంది. ఈ వాచ్ మా మమ్మీ కోసం, ఈ వాచ్ నా కోసమే. ఓ భూతం,
మమ్మీకి వాజ్ ఓకే, కానీ జైల్లో ఫ్లాస్ అలో చేయరే.
మీరెవరు? నేను కేవలం డెలివరీ చెక్ చేస్తున్నాను.
మేమిద్దరం క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ నుండి. ఇంకా నీ ప్రోడక్ట్ డిఫెక్టివ్ అన్నమాట.
బబన్ బండిదే,
హే, యాంటీక్ ఇది. Packing complete sir, return to sender.
వదలండి నన్ను, నాకు ఊపిరాటలేదు, నన్ను గిఫ్ట్ చేయకండి.
Don't worry, police స్టేషన్లో గాలాడి గదులున్నాయి. డిటెక్టివ్ మెహుల్, మీరు క్రిస్మస్ని కాపాడారు. నేను మీకు ఎలా శుభాకాంక్షలు చెప్పాలి?
సార్, సిటీలో ఉన్న అన్ని అనాథాశ్రమాలకి గిఫ్ట్స్ పంపించండి, నిజమైన శాంటా నుండి.
అలాగే చేద్దాం.
సార్, అయితే ఈసారి కూడా 50% డిటెక్టివ్ పాయింట్స్ నావి.
నో, ఈసారి కేవలం 20 IQ points.
Why sir?
ఎందుకంటే దారి జోయాది. ఏంటి, కరెక్టే కదా లాజికల్ ఆర్మీ? నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి.